గిల్ల గిల్ల వాళ్ళ గవాలైనా. గిల్ల గిల్ల వాళ్ళ గవాలైనా. పడబోతా ఉన్నాడేమో.
పడవదా
భగవంతుడు ఒకసారి గిల్లలు చేదమండి గిలగిల గిలగిల గిలిపిండు, పంజముల పడబోసిండు దేవుడు.
ఓ
తమ్ములారా ఆట చూడండి.
అరే ఏంద్రా చిన్నోడా,
పెద్దోడా అన్న ఆట వేసిండు. ఆటలు ఎవరు గెలిచిండో తోక పడ్డదా నెంబర్ పడ్డదా పోయి చూడుపోరా.
నేను చూడమంటావా?
చూడుపో అని ముఖంలో కలున్నదిరా.
అరే నేను చూస్తే ఆట అవుతుందిరా మనదే.
ఏ లక్ష్యం తాళం ఆడుతుంది నేను అది
తాళం ఆడుతుంది, మన ముఖం చూస్తే తెలుస్తలేదురా.
అంతే పో.
చెప్పి ఎవరో మనం.
ఏ లేదురా ముఖం ఎట్లున్నదిరా నీ బాధ్యత. కళ్ళు తన్ను అంట,
ఈ సాయంత్రం అయినా చెడిపోతాం పట్టుకో.
అరే నా సాయితమైన చదువు చెడిపోతాను ఎవరేమన్నా
తన్ను అంటారు నీ ముఖంలో.
తను అంటది.
నిద్రపోయి లేచినట్టున్నది ముఖం. పో అడగనది అడగ లేదురా సబ్బెట్టి.
అరే రోజు కాతేనా వంట గుడి.
ఇగో ఇగో
20
సరిపోతలే అయ్యా.
నిద్రలేని ముఖం కట్టినే ఉంటుందా?
20 రోజుల సీరియల్ చెప్పరా.
జై జై రామ జానకి రామ,
జై జై రామ జానకి రామ,
పావన రామ
రామ.
పావన రామ పటాభి రామ,
ఆట నేను చూసేదాను,
ఆట నేనే దూషణ రామ,
ఆట వేటి కచ్చిరాడు.
ఆట వేడి కచ్చినాడు.
అయింది అయింది అయింది.
గల్లెగిరేరా గల్లెగిరేరా.
ఎగిరాయి కల్లెగిరైరా.
అయ్యా ఆట నాదవుతుంది, ఎందుకంటే తోకకుండా అంత బలం దేరుకుండా అని చెప్పలే.
అరే అరే మనదే అయిందిరా ఆట.
ఎగిరేరా గల్లెగిరే.
మనదవుతుందిరా.
అరే ఎగిరై వరదిప్రా మిసాల్.
ఎక్కడనైరా
ఓరి వారి నాకు మీసాలు లేకుండా ఇవే వాడు చెప్తారు, ఇవైతే తీరాదురా.
ఎవరు మిసాలు ఉంటారు ఎవరు వారి వీనికి లేవు, వానికి లేవు, వానికి లేవు, వీనికి లేవు, ఇద్దరికే ఉంటాయిరా.
అరే వడిదిప్పుర్రా మిసాలు.
వాని పేను కొరికింది కానీ
ఎవరికి
ఏవానియా
ఆట ఎవరిది అయిందిరా?
అయిందే అన్నది అయిందిరా.
ఎవరిదో నీ పెన్నమ్ముడవే నీళ్ళు కాలిపోను. గల్లెగిరేరా గల్లెగిరేరా అంటే నీ బాధ్యత తోకకుండా అంత బలం దేనికి అన్న.
అవు
ఇక మనదే అయింది కావచ్చు అని అనుకుంటే ఆట అయినా అన్నదైనందుకేమో గంతగానే అవుతాను ఏమరా.
కాదారా?
అగ్గో
చూడు వాంది ఐదు వాళ్ళు ఇక్కడ పూలు వచ్చిండు.
ఇక పోనీ మొదట ఆట అయితే, ఎందుకంటే మొదలు మొదలు ఆట మనకే అయితే అన్న భయపడి జ్వరం వచ్చి మంచాల వాడు ఉంటాడని ఆట కూడా కొంచెం అట్లా సందు పెడతాందిరా.
ఏ ఫస్ట్
రెండో ఆట పక్క మనది అవుతుందిరా.
అవుతుందారా?
ఇగో మా ఆట మనది కావాలంటే అరిచేది పట్టుకోరా, కాండ్రకి తుంచురా, ముఖం మీద రాసుకో అంత ఆట మన అవుతుందిరా.
పట్టుకున్నారా? నీకు రాసుకో. ఓరి అంత నీసు నీసు వాసన కొట్టదు గాయదోడా.
ఇక అన్నకి
అన్నయ్య ఫస్ట్ ఆట నీదే అయింది అన్నయ్య.
తమ్ములారా, సరే తమ్ములారా, ఆట నాదే కదా, ఈ ఆట బంద్ పెడదాం తీర్రా.
అవును నీదే.
ఏ గత కాదన్నా, మొదట ఆట నువ్వు గెలిచిన రెండోసారి మేము గెలుస్తాం. ఆ నమ్మకం మాకు పక్కా ఉన్నదన్నా.
అవును మా ఊన మాది అయితే ఈసారి.
అది ఇంకోసారి ఇంకా
సరే
తమ్ములారా సరే మీ మాట తీసేయ. లోకాల పరమాత్ముడు అలలా రామ రామ సీతరా రామ రామ సీతరా సీతారామ
అయ్యయ్యో
రామ రామ సీతారామ సీతారామ రజనోడ సిరియర్ బ్రహ్మదేవ. భగవంతుడు ఒకసారి గమలు సేద పట్టిండు, గిలగిల గిలగిల గమలు గిలిపిండు, పంచముల పడబోసిండు భగవంతుడు. తమ్ములారా ఆట చూడండి రా.
అరే నీ ముఖంలో కలలేదు, నేను చూస్తా ఇక.
ఓ అరే నువ్వు చూస్తే ఆట అయితే సూర్రా ఎమ్మోరా
ఏ నమ్మకం పక్కరా. ఓ రాముడు రామ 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 రావణ రామ రామ రామ. ఆట వేడి కచ్చినాడా, ఆట కూడా చూడబట్టినా, ఆట కూడా అయింది వారి.
అడగూడా చూడవంటనా
అయిందా?
అడగూడా అయింది వారి
ఎంత ఏమైంది వారి ఏమైందిరా? ఓరి వారి ఓ దేవుడు రాజుగా ఎవరిదిరా ఆట? ఏందిరా మనమే రాట? ఏ గల్లెగిరే అంటే కాదురా ఈ ఇల్లు కాలిపోను.
అద్దురా అద్దురా, మనం తోకకుండా అద్దురా అంటే తోకకుండా వంటివి, తోకకుండా వంటివి, తోక మీకెత్త ఒక పోవట్టే.
వాని ముఖమంతా నాశనం చేస్తావు కదా ఊంచి ఊంచి.
పెద్ద మనిషి ఆగురి తోకకు వీడు తోక గట్టిదా అన్నాడు వీడా నేనే.
ఇవి ఏం పడ్డది చూడే, భూతద్దాలు పెట్టుకున్నా. ఇదేంటిది
ఆయన ఊతు
తెల్లటట్టున్నాయి కదా చూస్తారు.
ఆయనకి ఏమో పడుతుంది, ఆయన సన్న పడుతుంది.
కళ్ళు
అన్నా రెండో ఆట కూడా నీకే పడ్డది, ఇక మూడో ఆట మొదలు పెట్టే.
తమ్ములారా తమ్ములారా ఆట అంటే విరోధాలు వస్తాయి, పౌరుషాలు పెరుగుతాయి.
అవును అవు
తమ్మి నేను ఎందుకంటే భగవంతుని కాబట్టి మీకు చెప్తానా, ఈడికి ఆట బంద్ చేద్దాం.
అన్నా విరోధాలు ఎక్కడిది, లొల్లి ఎక్కడిది అన్నా? మనం డబ్బులు పెట్టుకుంటున్నామా, బంగారం పెడతానమా, ఎండి పెడతానమా?
టైం పాస్కేనే.
టైం గడవాలని మనం ఆట మొదలు పెట్టినాం.
అవును
టైం పాస్
ఇందైనా మూడు పూటలే, మందైనా మూడు పూటలే.
అవును తలగొట్టిన మనం.
ఆట కూడా మూడు ఆటలు ఆడాలి. తలగొట్టిన మూడో మనవి, మూడో ఆటలు మేము గెలుస్తాం కావచ్చు.
అవును
ఎందుకు అనుకుంటానే మూడో ఆట మొదలుపెట్టు.
అన్న ఆడు
తమ్ముల మాట తీసేయలే భగవంతుడు. తమ్ములారా ఇక మూడో ఆటని లోకాల పరమాత్ముడు కవరు చేదబడినాడు దేవుడా. గిలగిల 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 గవలు గిలిపి ఒక్కసారి పంజములో కూడా పోసిండు భగవంతుడు. తమ్ములారా ఈ ఆట చూడండి రా.
వారి అరే
అరే వాని ముఖంలో కలలేదు, నా ముఖంలో కలలేదు.
నా మొహం కళ ఏ కళ
కొట్టిన దగ్గర ఉంటే పుట్టెడు బుద్ధులు రా. ఇక నువ్వు పోయి చూడు పోరా ఆట.
ఏమాడరా
నువ్వు చూస్తే ఆట అవుతుంది రా. తోక పడ్డదా నెంబర్ పడ్డదా చూడు.
మన ఏంటిది?
ఆగో
వాడు అసలే మర్చిపోయింది
ఏంటిరా మనది?
వారు అసలుగా మర్చిపోయి మిత్తికాడికి ఎక్కడ పోతుండ్రా బాబు?
ఏది పడ్డ తోకాను
యాభై వీధి మంచిగా ఉన్నది రామాయణం అంటే రావణ సీత ఏమైంది చెల్లె అవుతుందిరా, చెల్లె చెల్లె.
చెల్లెరా నాకేం చెప్పి
ఏం చెప్పినావురా?
ఇల్లు కాలిపో చూస్తానా లేచుడి కత్తి కాదురా గాయదోడా.
మనం దేనికి ఉన్నామో తెలియదు, నువ్వు ఏం చూస్తున్నావు చేస్తున్నావురా?
నువ్వు తోక తెలియదు నీకు నెంబర్
ఇగో మనదో తోక, అన్నదేమో నెంబర్.
మన తోక నెంబర్
తోక పడ్డదా నెంబర్ పడ్డదా చూడుపో.
తోకలే కాదా మరి?
అడే దానికి తోకుంటా అన్న కుక్క అనుకుంటానవా కోతి అనుకుంటానవా? నాకు
బొమ్మ బొమ్మ బొమ్మరా
మరి ఇట్లా
బొమ్మ బొమ్మరా, తోక అంటే బొమ్మ.
తోక అంటే బొమ్మ, నెంబర్ అంటే రెండు ఇట్లు ఉంటాయి, రెండు ఉంటాయి ఇట్లా.
బంగారు చూడు
5 రూపాయలు అని రాసి ఉంటుంది.
అయింది.
ఎవరు వారి
అయిందిరా.
అవుతుందిరా, ఎందుకంటే నీ ముఖం వల్ల కాలు ఉండదురా.
ఏందమ్మా ఎగిరే ఎగిరేనా గుండె తీరా
గల్లెగిరేరా నారా, ఎగిరేరా.
ఉండి లేవా?
మరి ఇట్లా ఏందిరా అన్న నీ
ఏమైందిరా? అవుతుందిరా, నాకు ఎరికేరా.
అరే వీరి ముఖంలో కొద్దిగా కళ ఉన్నదిరా.
వీడు రోజు కలర్ వేసుకోరు, ఇలా టీవీ నడుస్తుంది అని కలర్ వేసుకొని వచ్చిండు వీడు.
వీడు కలర్ వేసుకున్నాడేనా?
అంతేరా?
ఇది
ఏ కలర్ కాలేదు ఏదనుకున్నా మరి అయిందిరా.
పుట్టెటికలేనా?
ఏమైందిరా?
నల్లముఖం మనది.
ఎవరిది?
ఆటవేళ్ళు
అగో మనం చెప్తే మనది ఎర్ర ముఖం కావాలి, అన్నది నల్ల ముఖం కావాలి.
ఆడ అన్న ఆడ అన్నది అయింది అన్నది.
ఆల్రెడీ అన్నదైనా నువ్వు కూడా మనది నల్ల ముఖం కావాలి.
వారి మీ ఇద్దరు కలిసి వాళ్ళు సావదెంగుతారా?
అన్నయ్య రారా ఓ అన్న నీదే ఆట
తమ్ముడా శబాస్, ఆట మనదే కదా.
నీదే. ఏమన్నా వారి ఇట్లా నీ అద్దా నేరా పోదాం పరన్న.
ఏమన్నావురా? నేను మొదలే అన్న తోక కద్దురా, తోక అయితే పీకెత్త పోగలరా, నెంబర్కున్నావురా నేను అన్నా. నా మాట నార్రా.
వీడు వీడు
గాయదోడా వద్రా వద్రా తోక వీకెత్త పోతుంది అంటే తోకే కట్టింది.
అన్నీ
లంకకు నిప్పంటు పెట్టుకో లంక అంతా కాలబెట్టిన తోకే కట్టింది లే బాబు వీడు.
ఏడా కాల పెట్టి ఇప్పుడు
నా మాట నా
వీడే వీడే అన్నాడు వీడే.
నీ కాదు.
మళ్ళీ
మరి ఒకటి కాదు, రెండు కాదు, మూడు ఆటలు ఆడితే మూడు ఆటలల్లా మనమే ఓడిపోయినాం. అన్న కింద మనది నల్ల ముఖం అయిందిరా. మన ముఖం అన్నకెట్లా చూపెడదామని కొంటోడు తుండుగుడ్డ నెత్తి మీద వేసుకోపోయినట్టుగా ఆటలు ఓడిపోయిన వాళ్ళ అన్నకు మన ముఖము చూపెట్టదని తల కిందకి వేసుకొని ఎవరింటి వాళ్ళు వెళ్ళిపోదాం అన్నారమ్మా. వాళ్ళు ఎండుకొండ దిగుతాను దిగుతాను, ఎండుకొండ దిగుతాను దిగుతాను దేవాన దేవతలు దేవతలు ఓడిపోయిన వాళ్ళ అన్న కింద మదనాదాడైపోయే నాదైన వాళ్ళ అన్న ఇంటికి పోయి ఎట్లా అన్నం తినాలే, మా ముఖం వదన గెట్ట చూపెట్టాలని తల కిందకి వేసుకొని ఎక్కడోళ్ళు అక్కడ వెళ్ళిపోదామా అని
నడు నడు నడురా
వాళ్ళు ఎండుకొండ దిగుతాను. ఓడిపోయినా మేము అది ఓడిపోయినా అది ఓడిపోయినా.
ఈ పెళ్ళం భద్రా భద్రా అంటే తోకే కట్టింది, తోకే కట్టింది,
అరే మెలగొట్టరాదు నీ కొడుకు అనుకున్నా.
తోకే కట్టింది అంటావురా.
కాదు అద్దు అంటే తోకకున్నాను.
ఓడిపోయిన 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 వాళ్ళు ఎండికొండ దిగబట్టే దిగబట్టరా. ఏ రారా పోదాం.
లోకాల పరమాత్ముడు ఎందుకొరకు అంటే ఎండికొండ దిగుతంటే పొయ్యేడు దేవతల కళ్ళ చూసిండు భగవంతుడు.
ఏం పెట్టుకున్నా ఏమరా ఏదిరా మెట్టు?
ఆ దేవతల గడ్డగోలు అడ్డగోలు, దేవతల గడ్డగోలు అడ్డగోలు, ఆ పరమాత్ముడు అడ్డాడ మలారా
నువ్వు కూడా
దేవతల గడ్డగోలు, ఆ లోకాల పరమాత్ముడు అడ్డగోలు చేసుకున్నాడు.
రారే, ఎందుకు కూర్చుంటారా?
లే లే రే పోదాం పారిగా.
మన ముఖం అన్న చూపెట్టలేము, రారి పోదాం దారి.
దా నువ్వు కూడా లేరా?
దేవతలారా
అన్నా
ఎడిపోతాళ్ళు మీరు, ఎందుకు పోతాళ్ళు?
ఎండికొండ దిగిపోతాంటే మా బాటకు అడ్డం ఎందుకు వచ్చినా జరుగు, మేము పోతాం.
ఆగండి ఆగండి తమ్ములారా, ఈ ఎండికొండ మీదకి ఎందుకు రూపం అంటే మీరు వచ్చింది నా ఇంటికి ఎందుకోసానికి వచ్చింది మీరు?
జరుగు జరుగు అన్నా.
అన్నా మీ ఇంటికి పండుగ అంటే వచ్చినాం కానీ వచ్చిన వాళ్ళు మేము సప్పుడే కూకుంటే అయిపోవు. ఇక నీతోటి ఎండికొండకు వచ్చి ఎండికొండకు వచ్చిన కాడ కూర్చుంటే అయిపోవు.
రారి
ఓ ఆటను మొదలు పెడుతుంది, ఆటోలో మేము ఓడిపోతుంది. ఓడిపోయిన వాళ్ళ మా ముఖం నీకు ఎట్లా చూపెట్టాలని మా ఇంటికి మేము పోదామని మేము పోతానమా అన్న.
తమ్ములారా, ఎండికొండ మీద ఆట ఆడదామన్నది ఎవరు?
మేమే
ఆట అంటే విరోధం ఉంటుంది, పౌరుషాలు పెరుగుతాయి. ఆట అద్దాని నేను అన్న, ఆడతానని మీరన్నారు, అన్నమాట నేనే కదా. మరి మీరు అన్నోళ్ళు ఈ ఎండికొండ దిగిపోతారు. ఆట ఆడవన్నది మీరే, ఓడిపోయింది మీరే, ఆట జయమైంది నాది. మీరు నా ఇంటికి పండుగ అంటే వచ్చింది కాబట్టి నా ఇంటికి వచ్చి మీరు అన్నం తిని ఎక్కడో అక్కడ వెళ్ళిపోదురు. రారి, పండుగ అంటే వచ్చింది.
అంటే అంతే. ఎవరైనా పండుగ అంటేనే వస్తారు, పాపు చెప్పులంటే వస్తారు ఎవరైనా?
ఎవరు రారు?
అంటే ఇప్పుడు మీ ఇంటికాడ అన్నం తినేది మా ఇంటికి పోవద్దా?
అతను నా ఇంటికి పండుగ అంటే వచ్చింది కాబట్టి కడుపు నిండా అన్నం తిన్నాక ఎవరింటికి వారు వెళ్ళిపోదురు. తమ్ములారా ఇంటికి రారిపోదాం.
ఇంటికి రావాలా? ఇక రారా.
మళ్ళేం బుడ్రాయికి
అయ్యే తుండు కూడా తీరా తీరా.
ఏందిరో నీ ఇల్లు కాలిపోను అవుతలేవు నువ్వు. మళ్ళేం బుడ్రాయికి ఏం చేస్తావు? అప్పుడే అద్దురా అద్దురా అంటే తోకకుండా అంటే మళ్ళేమో దులుపురా అంటారా? మళ్ళీ ఎందుకురా?
అంటే నేను చేసేది మొత్తం బుడ్డది నారా, పెద్దది కదా.
ఏమో నీ రాయకీయం తెలుస్తలేదు రా. బుడ్రాయికి ఉన్నది నీది ఉంటుందా?
ఈ రాజకీయం మంచిగా ఉంటుంది ఆగు. ఇప్పుడు అన్న ఏమన్నారా, మా ఇంటికి వచ్చి అన్న భోజనాలు చేసి ఎవరింటికి వాళ్ళు పొమ్మన్నాడు.
మా ఇంటి పొమ్మన్నాడు.
ఆటలో అన్న గెలిచిండు. అన్నం తినే కాడ అన్న నడిపియాలరా.
ఆటలో అన్న గెలిచిండు, అన్న తిన కాడ ఓడిపోయాల.
అది కూడా తెలివే కావాలి మరి, ఏందనుకుంటాను?
అరే ఎట్లా ఓడిపిస్తావురా మరి?
అన్నని అడిగినాక చెబుదాం ఆగు.
అన్నా మీ ఇంటికి వస్తాం,
అమ్ములారా సరే
అన్నం తింటాం, అన్నం తింటాం.
అవును
కానీ మాదొక కోరిక, తప్పనిసరిగా కోరిక నెరవేరుతాడు. మా చేతిలో చెయ్యే శబరమి అభయమి.
అత్త నమ్ముతాం.
అమ్ములారా ఎందుకు అంటే అన్నమాట తప్ప అబద్ధం ఆడ పలికి బొంక ముందేదిన ప్రాణం వెనుకకు తీయ. ఎందుకు అంటే నా ఇంటికి వచ్చిన ప్రజలు కాబట్టి దేవతలు కాబట్టి అన్నమాట తప్ప అబద్ధం ఆడ భగవంతుడు చేతులా చేయగలుగుతాడు దేవుడా. కోరుకోరి ఏం కోరిక కోరుకుంటారో నేను నెరవేరుస్తా.
అన్నా సరే, మేము కోరిక కోరుకుంటాం, నెరవేర్చాలి.
అవు అవు అవును
మేము అన్నం తిన్నామని ఇంటికి వస్తాం. ఇంటికి వచ్చి అందరం సురా 33 కోట్ల దేవాన దేవతలను ఇంటి ముందు నిలబడితే ప్రతివత చేద్దాం, మేము అన్నం తింటాం. ఎలాంటి ప్రతిభత కాదు. మేము అందరం వచ్చి ఇంటి ముందు నిలబడితే కడుక్కోమని ఒక్కరికి శంపిస్తే అందరికీ కాకుండా శంభులు ముట్టాలి.
గది
కాళ్ళరెక్కలు శుద్ధి పెట్టుకొని ఇంటికి వచ్చిన తర్వాత కూర్చోమ్మని ఒక్కరో పీటేస్తే సురా 33 కోట్ల దేవాన దేవతలు అందరికీ పీటలు ముట్టాలి. ఒక్కరికి ఇస్తారెత్తే అందరికి ఇస్తారులు ముట్టాలి. ఒక్కరికి అన్నం పెడితే అందరికి అన్నం ముట్టాలి. ఒక్కరికి శాఖం ఎత్తే అందరికి శాఖం ముట్టాలి. గట్ల వంటి ప్రతిభ రాలి చేత అన్న వల్ల తింటా అన్న శంకరన్న, అన్న వల్ల తింటా అన్న శంకరన్న. గలాంటి ప్రతిభ రాలి చేత అన్నం పెడితే అన్నం తింటాం, లేకుంటే మా ఇంటికి మేము పోతామే అన్న.
భగవంతుని నడినేని కట్టు కట్టిల్లు ముడినేని మోపుడు చేసిల్లు దేవతలు. కర్ర సందు నాగర సందు విడిన గడ్డి సందం అయిపోయాడు భగవంతుడు. ఎందుకు కొంటే ప్రతివతరాలు చేతి అన్నం తింటాము, అది ప్రతివతరాలు చేతి అన్నం తింటాను అన్నారు. తమ్ములారా ప్రతివతరాలు చేతను అన్నం తింటాడు. సరే మీ మాటనే కాదానా, ఎండికొండ మీదనే ఉండుర్రి, మీకు వంట భోజనాలు తయారు చేసి అన్నం పెట్టే బాధ్యత నాది.
అంతే అన్నయ్య. తప్పనిసరిగా తీసుకోండి. అరగంటలో మాకు అన్నం కావాలి, ఎందుకంటే ఆకలి అవుతుందన్న. పొద్దుగాల తిన్నాం, ఇప్పటి వరకు తినలే.
అవు ఏ లేదు
అట్లాంటి ప్రతిభ ఉన్నది అనుర్రా. అసలు ప్రతిభ పుట్టలే, పుట్టినా దక్కలే. ఎట్లున్నది మా ఎగురం? ఇప్పుడు గెలుసుడే, మనం గెలుసుడే.
ఏమో ఏం చేస్తావో నువ్వు, మళ్ళీ మళ్ళీ రాయికేం చేస్తావో నాకైతే తెలుస్తలేదురా.
ఏం కాదురా, మనం గెలుసుడే ఇక.
ఏమో నాకైతే డౌటే.
ఆ భగవంతుడు ముందుకు 3 అడుగులేసింది. మరి ప్రతివతరాలంటే ఒక్కరికి సెంబితే దేవాన దేవతలకు సెంబులు రావాలి, ఒక్కరికి ఇస్తారైతే అందరి దేవతలకు ఇస్తారు రావాలి, ఒక్కరికి పట్టిన అన్నం పెడితే దేవతలకు అన్నం రావాలి. అటువంటి ప్రతిపద ఎక్కడున్నది, ఏడ ఉన్నది అని భగవంతుడు మరి అనుకున్నాడే. అప్పుడప్పుడు నా మరదలు అన్నది. ఎందుకు అంటే విష్ణు భార్య లక్ష్మీదేవి బావా ఎందుకొరకు అంటే నేను సత్యమంత్రాలు, నా దగ్గర సత్యం ఉన్నది, లక్ష్మీదేవిని అని నా మరదలు మాట అన్నది. మరి విష్ణు భార్య లక్ష్మీదేవి దగ్గర పోయి ఈ దేవాన దేవులందరికీ అన్నం వండి పెట్టుమంట అని ఆ భగవంతుడు ఎండికొండ మీద ఆలోచన పడడాయన కాదు దేవుడా. మరదలు లక్ష్మీదేవి దగ్గరికి పోతా నేను అన్నం వండి పెడతాను అనుకోడు. దేవాన దేవతలకు అన్నము వండి పెట్టమంటున్నాడు కాదు దేవుడా. రామ రామ రఘురామ దేవ దైవ రామ హరి కరుణ లేదా. రామ రామ రఘురామ దేవ దైవ రామ హరి కరుణ లేదా. చిలికలాంటి మోకమైనా చిన్న ఊతుకున్నాడా. భగవంతుడు మాత్రమే కిల్లుడైపోయాడు. నా మరదలు లక్ష్మీదేవి ఏమంటదు, ఇంతమంది దేవన దేవతలకు అన్నం వండి పెడుతుందా వండి పెడుతుందా లోకాల పరమాత్ముడు బాధకొచ్చి ఆ లక్ష్మీదేవి దగ్గరికి వెళ్తాడు. అమ్మా ఆనాడెళ్ళి రాడా రెండు యాభై దాటి రాడా. రాను రాను ధన ధనాలు వైకుంఠం దొంగలు పట్టిండు. ఆ విష్ణుదేవుని భార్య లక్ష్మీదేవి భవనాల ముందు ఏరుకున్నాడు భగవంతుడు. మరదలా లక్ష్మీదేవి
ఏమో చెప్పదు అబ్బాబా కలియుగమా ఏమో చెప్పదు లోకమా ఏమో చెప్పదు అబ్బాబా కలియుగమా ఏమో చెప్పదు. అరే యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే, యుగం మారే జగం మారే కల్లా కలియుగం మారే. లోకమా ఏమో చెప్పదు అబ్బాబా కలియుగమా ఏమో చెప్పదు. అయ్యో ఆనాటి అయ్యలంత అంతదోతి కట్టుకొని, ఆనాటి అయ్యలంత అంతదోతి కట్టుకొని, ఆనాటి అయ్యలంత అంతదోతి కట్టుకొని నిలువంగి వేసుకొని కండవ పూసాలేసి వంటి పోతాంటే దేవుడు కనవాడే.
కట్టుకొని వేసుకొని దేవుడు అడగనవాడే
అయ్యో ఈనాటి నా అన్నలు అంత దోతి కట్టరాయే,
ఈనాటి నాన్నలు అందరిలోని కట్టరాయే,
ఈనాటి నా తమ్ములు అంతటంగి తొడగరాయే.
ఈనాటి నాదమ్ములు అందడంగి దొరకరాయే,
ఇప్పుడు సాలిసాల లంగీలాయే సారికాల లింగిలాయే,
సారి సారి లంగిలాయ సారిగాల లంగిలాయ,
సాలిసాల లంగీలాయే సారికాల లింగిలాయే. రారా రారంటే పెళ్లికి పోదా లింగాడ వారేసి అంగి పాయింట్ వేసుకుంటే అది వంగుతాంటలాగా వారే సూదిదారం
రారంటూ పోదామంటే పారేసి వేసుకుంటే
రంగు తండ్రిలాగా
సూదిదారం లేకపోతే ఉన్న మానం ఊసిపాయే. లోకమాయము ఎప్పుడు అబ్బబ్బా కలియుగమాయము ఎప్పుడు. అయ్యో ఆనాటి తల్లులంతా పదరముల్ల చీర కట్టి, ఆనాటి తల్లులంతా పదరముల్ల చీర కట్టి చిన్నగా సిగ ముడుచుకొని సిగరిండా పుల్లలు అంతరైకి తొడగరాయే. ఇప్పుడు రోజుకొక్క సోకాయే రెండు మూడు గాజులాయే, రోజుకొక్క సోకాయే రెండు మూడు గాజులాయే. ఓ చెంపకు ఓ రంగు, ఓ చెంపకు ఓ రంగు, కళ్ళకు అద్దాలాయే, కాళ్ళకు చెప్పులాయే, చిన్న చిన్న మట్టలాయే, శ్రీదేవి బుద్ధలాయే. పదహారేమో పసిపిల్లకు తల్లాయే, పదహారేళ్ళ పిల్లేమో పసిపిల్లకు తల్లాయే. అవ్వగారింటికి బిడ్డావో నెత్తిలోన ముల్లాయే, సంకలోన పిల్లాయే. బస్ ఎక్కావో ఎక్కేటోడు ఎక్కడేడు, దిగటోడు దిగని, వాడు తప్ప వీడు తప్ప ఉన్న సింగు ఊసిపాయే. ఆడవాడు తప్ప వీడు తప్ప ఉన్న సింగులు ఊసిపాయే. ఆధార్ కార్డు వచ్చిన కానీ అంత ఆగం కాబట్టి, బస్సు అయిన కానీ ఆగమాగం కాబట్టి, లోకమాయం ఎప్పుడు అబ్బబ్బా కలియుగమాయం ఎప్పుడు. అమ్మవారు నాడు బాలలక్ష్మీదేవి ఏడేడు దర్వాజల లోపల నుండి ధన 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 బంగుళాల ముందు కట్టినా.
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.